Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ప్రశ్నించేవాడు ఒక్కడు ఉంటే ప్రభుత్వాలు దిగి వస్తాయి అంటే ఏంటో అనుకున్నాం. కానీ ఒక్కడొచ్చాడు. ఒక్కడు అనకూడదు మనం, ఒక్కరొచ్చారు ప్రశ్నించడానికి. తప్పు చేస్తే తప్పు అని ఖండించడానికి ఒక్క మనిషి ముందుకొచ్చారు. ప్రశ్నించడమే తప్పు అనుకుంటున్న ఈ రోజుల్లో ప్రశ్నించడానికే ఒక వ్యక్తి వచ్చాడు. ఓ పక్క సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి పరిరక్షించాలి అంటూ ప్రభుత్వాలనే ప్రశ్నించిన వ్యక్తి ఇంకొక ఇంకొక తప్పిదాన్ని బయటకు తీసుకొచ్చాడు. చూస్తాకి కామ్గా ఉన్నాళ్లే, ఏం చేస్తాడని ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. మొన్న ఒక వీడియో చేశాను నేను, గవర్నమెంట్ హాస్పిటల్స్కి పేద ప్రజలు ఎందుకు వెళ్ళట్లేదు, అధికారులు వెళ్ళి తనిఖీలు చేస్తే బాగుంటుంది కదా అని, ఒక్కళ్ళైనా వెళ్ళాలి కదా అని. ఎస్, అది నిరూపితమైంది. అధికారులు స్వయంగా వెళ్తేనే ఎక్కడికైనా సరే, హాస్పిటల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను తీసుకున్న టాపిక్ హాస్పిటల్, కానీ ఇప్పుడు నేను జరిగే అంశాన్ని చెప్పబోతున్నది కూడా చాలా సీరియస్గా చెప్తున్న బ్రేకింగ్ న్యూస్. ఏ రాజకీయ నాయకుడైనా పదవి వచ్చే వరకే ప్రజల కోసం తపన పడుతున్న వ్యక్తిలా యాక్ట్ చేస్తాడు. కానీ పదవి వచ్చిన తర్వాత కూడా సేమ్ ఫేజ్, ఎక్కడా మార్పు లేదు. పదవికి ముందు అన్యాయం చేస్తే ప్రశ్నిస్తా అన్న వ్యక్తి పదవి వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే పవర్ చూపిస్తూ ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, పవర్ స్టార్ pawan kalyan కాదు కాదు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan. ఆయన ఏం చేశారో తెలుసా? ఒకళ్ళకి నీతి వాక్యాలు చెప్పరు. ఆయన ఏం చేసినా ఆయనే స్వయంగా చేస్తారు. కాకినాడ పోర్టులో స్మగ్లింగ్ జరుగుతోంది జరుగుతోంది అని ఆయన పదవిలోకి రాకముందు నుండి చెప్తున్నారు వాళ్ళు. రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేస్తున్నారు అని ఆయన అప్పుడు చెప్పారు, పదవిలోకి వచ్చిన తర్వాత కూడా చెప్పారు. పదవిలోకి వచ్చిన తర్వాత pawan kalyan ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని చాలామంది ప్రశ్నిస్తున్నారు కదా. సైలెంట్గా ఉండి ఎక్కడ ఏం జరుగుతోంది, ఎక్కడికి ఎలా వెళ్ళి స్పందించాలి అనే విషయం మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. ఒక్కొక్కళ్ళకి ఇవ్వబోతున్నారు అనే సంకేతం ఇదిగో ఈరోజు కాకినాడ పర్యటనలో జరిగింది. రేషన్ బియ్యం షిప్పులో పట్టుకోవడానికి రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేస్తున్నారు. ఆ స్మగ్లింగ్ని పట్టుకోవడానికి ఆయన నిన్న రాత్రే వెళ్ళారట. ఎలాగైనా సరే రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు అనే విషయం మీద వెళ్ళి చెక్ చేయాలని ఆయన నిన్న రాత్రే ప్లాన్ వేసుకున్నారు. కాదు కాదు, ఎప్పుడో చేసుకున్న ప్లాన్ని నిన్న అమలు చేశారు. అక్కడ జరిగిన విషయం ఏంటి తెలుసా? అక్కడంట పోర్ట్ అధికారులు ఒక ఉప ముఖ్యమంత్రి వస్తే కూడా సరిగ్గా స్పందించలేదంట. అంటే అక్కడ వ్యవస్థ చూడండి ఎట్లా ఉందో. ఇది ఎవరికి వాళ్ళు ఓన్గా చెప్తున్నాయి కాదు, సాక్షాత్తు ఆయన చెప్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు. ఇలా ప్రశ్నించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తనిఖీ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఆ మధ్య సనాతన ధర్మం గురించి వేలెత్తి చూపిన మనిషి ఆయన. మళ్ళీ ఇప్పుడు స్మగ్లింగ్ ఎక్కడ జరుగుతోంది, తప్పు ఎక్కడ జరుగుతోంది అని కాకినాడ పోర్టుకెళ్ళి పోర్టులు ఉన్నాయి సక్రమంగా ఎగుమతి దిగుమతులు చేయడానికి, స్మగ్లింగ్ చేయడానికి కాదు స్పష్టంగా చెప్పారు. ఇది మనం ఓన్గా క్రియేట్ చేసింది కాదు. ఆయన ఏం చెప్పారో కూడా ఒకసారి వినండి, మీరు తెలుస్తుంది.
ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే, as a deputy chief minister of Andhra Pradesh నాకే సహకరించలే ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారులు. షిప్ అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, పైకి ఎక్కాలి దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్లో, దాన్ని ఏమంటుంది సిక్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది. దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం. లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నారు నన్ను. ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా, అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తుందో మీ అందరికీ అర్థం.
ఆయన అంత ఎలా అయినా పట్టుకోవాలి పట్టుకోవాలన్న ఆతృతలో ఉంటే పైన ఏముంది పైన ఏముందని ఒకటేదో ఉంటే అది ఎక్కడానికి ట్రై చేస్తున్నా కూడా ఎక్కనివ్వలేదంట. ఆయన చెప్పేది ఏంటంటే ఎంత పకడ్బందీగా అక్కడ అధికారులు కూడా ఎంత పకడ్బందీగా ఒక డిప్యూటీ సీఎంకే వాల్యూ లేకుండా వద్దు సార్ వద్దు సార్ అంటూ ఆయన కూడా పైకి ఎక్కనివ్వలేదట. ఆయన చెప్తున్నారు. అంటే ఎంత పకడ్బందీగా అక్కడ వ్యవస్థ పనిచేస్తోంది అనేది కళ్లకు కట్టినట్లు ఆయన చూశారు, ఆయన చెప్తున్నారు. ప్రశ్నించే తత్వం మొదటి నుంచి ఉంది ఆయనలో. ఆయన ఏమన్నాడు కూడా చూద్దాం ఒకసారి దీని మీద.
ఇది చాలా డీప్ నెట్వర్క్. ఇది నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలా మంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు, మీరు రావద్దు సార్ ఇక్కడికి అంటారు. మీరు ఎందుకు రాకూడదు అంటే ఒక పదివేల మంది జీవితాలు అతకు అతలాకుతలం అయిపోతాయని. పోర్ట్ అనేది it is meant for exports. Kakinada port కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి, అంతేగాని స్మగ్లింగ్ కాదు.
వస్తానంటే రావద్దు రావద్దు అన్నారట. వాళ్ళు వద్దు అన్నారంటే ఆయన వెళ్ళకుండా మానేస్తారా? ఖచ్చితంగా వెళ్తారు. వద్దు అన్నందుకైనా వెళ్తారు. అసలు చెప్పకుండా వెళ్ళాల్సిన వ్యక్తి కానీ చెప్పే వెళ్ళారు. విస్తుపోయే విషయాలు బయటకు తీసుకొచ్చారు. అదేంటో కూడా ఒకసారి చూద్దాం.
South America that from Colombia నుంచి వైజాగ్ పోర్ట్లో దొరికింది. వైజాగ్ పోర్ట్లో ఇది గంజాయికి అడ్డా అయిపోయింది ఆంధ్రప్రదేశ్. నేను లోపలికి వెళ్ళి నేను లోపలికి వెళ్ళి మాట్లాడి పైకి ఎక్కాలి అంటే తిప్పుతున్నారు, అక్కడే తిప్పుతున్నారు, వెళ్ళనివ్వట్లా.
నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, నేను వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీకు చెప్పా, you will have consequences for this అని చెప్పి. నేను మీకు తర్వాత నేను వీడియోస్ కూడా మీకు రిలీజ్ చేస్తాను.
మిగతా మంత్రులు కూడా, ఓన్లీ janasena కాదు, మిగతా మంత్రులు అందరూ కూడా pawan kalyan గారిని ఆదర్శంగా తీసుకొని ప్రశ్నించాలి. ప్రతి ఒక్కదాన్ని ప్రశ్నించాలి. అక్కడ ఎక్కడ అన్యాయం జరిగినా ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాలి, ప్రశ్నించాలి. కామెంట్ చేయండి, pawan kalyan గారు చేసిన ఈ పని ఆంధ్రప్రదేశ్కే కాదు మిగతా వాళ్ళందరికీ ఉపయోగపడాలి. ఎంతోమంది నాయకులకు ఆయన ఆదర్శం కావాలని మనందరం కూడా కోరుకుందాం. కామెంట్ చేయండి.